రంగా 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 గోవిందం గోపాలం గోపాలం రంగా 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 పాండురంగా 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 విఠల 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 రంగా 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 గోవిందం గోపాలం.
గోవింద జై బులో పాండురంగమౌళికి జై బులో సక్కుబాయి మాతకు జై బులో సరస్వతి మాతకు జై బులో పరమ భాగవత పాదధూళికి జై బులో దుర్గా భవాని మాతకు జై బులో గంగా భవాని మాతకు జై బులో మా గురువు గారు కృష్ణారెడ్డి గారికి జై రమ రమణ గోవింద. గజానన ఓం గజానన గజానన ఓం గజవదన గజానన ఓం గజానన గజానన ఓం గజవదన.
గజానన ఓం గజానన గజవదన ఓం గజానన
అది పాహి పాహి గజానన పార్వతి నందన గజానన
పాహి పాహి గజానన పార్వతి నందన గజానన
పీతంబరాసిత గజానన సిద్ధి వినాయక గజానన
పీతంబరాజిత గజానన సిద్ధి వినాయక గజానన
గజానన ఓం గజానన గజానన ఓం గజవదన.
గజానన ఓం గజానన గజానన ఓం గజవదన.
ఆ తాది మీకి మతిలో నీవే కదా.
మురళీగాన సుధా మదిలో నీవే కదా.
మురళీగాన సుధా మదిలో నీవే కదా.
మురళీగాన సుధా కదా.
మురళీగాన సుధా మదిలో నీవే కదా.
మురళీగాన సుధా మదిలో నీవే కదా.
నా స్వామి నీవే కదా, నీ రాధ నేను కదా.
మా స్వామి నీవే కదా, నీ రాధ నేను కదా.
మురళీగాన సుధా మదిలో నీవే కదా.
మురళీగాన సుధా కదా.
నల్లని వాడా నమాలు గలవాడా,
నల్ల నల్లని వాడా నమాలు గలవాడా.
నల్ల నల్లని వాడా నమాలు గలవాడా,
నల్ల నల్లని వాడా నమాలు గలవాడా.
ఎదిరాని మురళి కుదరా ఒకసారి.
మురళీగాన సుధా మదిలో కదా. మురళీగాన సుధా మదిలో కదా.
గోవర్ధన గిరిధారి గోవులను కాచినప్పుడు,
గోవర్ధనగిరి దాటి గోవులను కాచినప్పుడు,
ఆ గోవర్ధన గిరినెత్తి గోవులను కాచినప్పుడు,
గోవర్ధనగిరి నెక్కి గోవులను కాచినప్పుడు,
గోపాల బాలుడవు
గోపాల బాలుడవో గోపీలలో మురళీగాన సుధా మదిలో కదా. మురళీగాన సుధా మదిలో కదా. జయ జయ విఠలే జయ హరి విఠలే.
రంగ రంగ విఠలే పాండురంగ విఠలే,
రంగ విఠలే పాండురంగ విఠలే.
ఆ రంగ రంగ విఠలే, ఆ రంగ రంగ విఠలే పాండురంగ విఠలే, ఏ పాండురంగ పుండరీక వరద
పాండురంగ విఠలే పాండురంగ విఠలే విఠలే. వరద
విఠలమ్మ విఠల జయ జయ
విశాలమా విశాల జయ జయ పాండురంగ విఠలే పాండురంగ విఠలే పాండురంగ విఠలే.
అజయ జయ విఠలే, అజయ జయ విఠలే, జయ జయ విఠలే జయ జయ విఠల పాండురంగ.
హరి రంగా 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 గోపాల రంగా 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 పాండురంగ విఠల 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 రంగా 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 గోపాల రంగా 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 పాండురంగ విఠల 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 రంగా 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 గోపాల రంగా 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 పాండురంగ విఠల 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 రంగా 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 గోపాల రంగా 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 పాండురంగ విఠల రంగా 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 గోపాల రంగా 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 పాండురంగ విఠల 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 రంగా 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 గోపాల రంగా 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 పాండురంగ విఠల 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 రంగా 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 గోవిందం గోపాలం గోపాలం రంగా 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 పాండురంగా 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 విఠల విఠల. రంగా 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 పాండురంగా పాండురంగా విఠల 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 రంగా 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 పాండురంగా పాండురంగా విఠల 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 గోవిందం గోవిందం గోపాలం గోపాలం భజ గోపాలం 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 రంగా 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 పాండురంగా
పాప
గోపాలం గోపాలం రంగా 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 పాండురంగా పాండురంగా పండరినాథ పాండురంగా పాండురంగా విఠల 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 గోవిందం గోవిందం గోపాలం విఠల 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 రంగా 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 విఠల రంగా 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 గోవిందం గోపాలం గోపాలం విఠల విఠల రంగారంగా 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 పాండురంగ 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 విఠల విఠల
రాడు. వదిలి
రంగారంగా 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 జై గోపికారమణ గోవిందా.
అందరూ జాగు, నీళ్ళు వచ్చి వదిలి
జై గంగమ్మ తల్లికి,
వదిలితే కదా ఇలా నీళ్ళు బాయా. వదిలి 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 వదిలి.
గంగమ్మ తల్లికి, గంగమ్మ తల్లికి జై గోపికారమణ గోవింద.
అది అట్లా వీడు కూడా కట్ చేసి మరి కూడా 5-6 సార్లు కూడా నువ్వు బాగు.
సరేలే నాయన, నాకు 10 గంటల పైన కవర్ మన కవర్లో దాచిపెట్టుకున్నాను. నీళ్ళు
ఏంటి ఆ పక్క ఈ పక్క పెట్ట, ఈ పక్క వచ్చి హారతి,
నిలబడుకొని ఆర్తి అన్న, ఈ పక్క వచ్చి ఆర్తి నిలబడుకొని.
ఈ పక్క వచ్చి నిలబడుకుని హారతి, అందరికి హారతి, అందరికి మళ్ళీ
అందరు రమ్మరా
మా అందరు లైన్గా వచ్చి ఆర్తి తీసుకోండి.
ఎక్కలేదు గురువారా
దానికేం కాదు, వచ్చేసిందమ్మా, మీరు వచ్చేసింది.
ఇది ఇక్కడంతా కలిసి అవుద్దండి, ఇక్కడంతా అవుద్దండి వాళ్ళు.
హారతి పళ్ళుల్లో డబ్బులు కూడా పడ్డాలి.
పెడుతుండ్రు.
మాతో అడ్డం.
సాయంత్రం ఘనంగా వస్తానా అయ్యానా సర్దుదువా.
జై బులో పాండురంగ మౌళికి జై, బులో సక్కుబాయి మాతకు జై, బులో సరస్వతి మాతకు జై, బులో పరమ భక్త పాదధూళికి జై, బులో భక్త తుకారమునకు జై, బులో గోర కుమ్మర భక్తునికి జై, బులో దుర్గా భవాని మాతకు జై, బులో రామలింగేశ్వర స్వాముల వారికి జై, బులో తుమ్మాలమ్మ తల్లికి జై, బులో పోలేరమ్మ తల్లికి జై, బులో ఆంజనేయ వద్ద గోవింద జై, బులో శ్రీరామచంద్రమూర్తికి జై, బులో శ్రీకృష్ణ పరమాత్మకు జై, బులో సీతమ్మ తల్లికి జై, రమ రమణ గోవింద. విఠల్ల విఠల్ల బ్రోవరారా ప్రభు సమయమిదేరా. ఆనండి చిక్కు పడుతున్నా.
పలకనమ్మా, పలకాల
విఠల్ల విఠల్ల బ్రోవరారా ప్రభు సమయమిదేరా.
పాండురంగ ఇక్కడ.
మమ బ్రోవు సమయమిదేరా. కామితార్థములనిచ్చే కరుణ సమము బ్రోవరా.
అట్లా చెప్తాను.
వాడు పట్రా విఠల విఠల బ్రోవరారా బ్రోవ సమయమిదేరా. అందరూ తిరుక్కోండి. మమ బ్రోవు సమయమిదేరా. విఠల విఠల బ్రోవరారా బ్రోవ సమయమిదేరా. అయితే అడుగుతాను. విఠల విఠల బ్రోవరారా బ్రోవ సమయమిదేరా.
పడలే వేసుకున్నాను.
కామితార్థములనిచ్చే కరుణ సమము బ్రోవరా. తల్లిదండ్రి నీవే అనసు తలచియున్నవాడరా.
కిరికిరికి అటు అటు పోతుండే.
కన్నుల కాదు మమ్ముల ప్రోవ ఎడనమింద ఏలరా. విఠల విఠల బ్రోవరారా ప్రభు సమయమిదేరా. పతిత పవన పవమినాచిక అందమేల బ్రోవరా. అసతతముని సేవ కొరకు కరుణ చేయుచుంటిరా. విఠల విఠల బ్రోవరారా ప్రభు సమయమిదేరా. అట్టే చుట్టేసుకుంటారండి. అబ్రోవ సమయమిదేరా.
రండి, చదువుకోండి, చెప్పండి, రౌండ్కి రండి, తిరుక్కోండి.
రణి కడప పురములోన దతవయున్నావురా. సేవకుడను పాలకుడను నరముని బ్రోవరా. విఠల విఠల బ్రోవరారా ప్రభు సమయమిదేరా. పావురముల పందెమురా పోయి వద్దము రండిరా. అయ్యంతో శృంగారంబుగా చూసి వద్దము రండిరా. విఠల విఠల బ్రోవరారా ప్రభు సమయమిదేరా. ఓ సమయమిదేరా. విఠల విఠల బ్రోవరారా ప్రభు సమయమిదేరా. చుట్టూ తిరుక్కోండి. జయ జయ విఠలే జయ హరి విఠలే. రంగ రంగ విఠలే పాండురంగ విఠలే. రంగ రంగ విఠలే పాండురంగ విఠలే. రంగ రంగ విఠలే పాండురంగ విఠలే. విఠలమ్మా విఠలే జయ జయ విఠలమ్మా విఠలే జయ జయ అజయ జయ విఠలే అజయ హరి విఠలే. జయ జయ విఠల పాండురంగ.